నెక్స్ట్ రాఖీ కోసం అని చెప్పేసి ప్యూర్ పంచలోహం చైన్ అయితే అడుగుతున్నారండి. సో చూడండి అండి, మంచిగా వెయిట్ వెయిట్ వస్తుంది. ఇది ప్యూర్ పంచలోహం, గోల్డ్, సిల్వర్, కాపర్, జింక్ అన్నీ వచ్చి దానిపైన కంప్లీట్ మైక్రో పాలిషింగ్ వచ్చిందండి. సో చాలా లైఫ్ టైమే వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి, కొంచెం హైట్గా ఉన్న వాళ్ళకి అలాగా చక్కగా తీసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిషింగ్, గోల్డ్ లుక్లో ఉంటుందన్నమాట. సో అన్పాలిష్డ్ కాదు కదా, సో ఇది పాలిష్డ్, మీకు వాడగా వాడగా మళ్ళీ అన్పాలిష్డ్ ప్రై షేడ్ వస్తుంది. మీరు మళ్ళీ రీపాలిషింగ్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. అకేషనల్ యూస్ అయితే చాలా ఇయర్స్ వచ్చేస్తుంది ఈ పాలిషే. లేదు అని అనుకుంటే కనుక మళ్ళీ రీపాలిషింగ్ చేసుకోవచ్చు. సో చూసుకోండి, కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తుంది, ప్యూర్ పంచలోహం వస్తుంది, గోల్డ్ సిల్వర్ వస్తుంది కాబట్టి కాస్టింగ్ పడుతుంది. మెయిన్ వచ్చేసి half of the charges making ఉంటాయండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి టూ త్రీ డబల్ జీరో అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్యూర్ పంచలోహం. Thank you.